Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పడుకుని వేసే ఆసనాల్లో వర్తులాసనం గురించి తెలుసుకుందాం. చక్రంలాగా ఉంటుందండి ఈ ఆసనం, అందుకే దీని పేరు వర్తులాసనం అంటారు. ఈ ఆసనం వేసేటప్పుడు ముందుగా నేల మీద వెల్లికలా పడుకోవాలి. వెంటనే హలాసనం వేయాలి. మెల్లగా చేతులతో కాళ్ళు వేళ్ళు పట్టుకోవాలి. శరీరాన్ని అటు ఇటు ఊగేలా చేయాలి. తర్వాత యథాస్థితికి రావాలి. చూసారుగా, ఇదేంటి వర్తులాసనం అంటే. మరి ఇలా వర్తులాసనం వేసుకోవడం వల్ల వచ్చే వివరాలు తెలుసుకుందామా? శరీరంలో యవ్వనం వృద్ధి అవుతుంది, సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది, నడుము చుట్టూ ఉండే కొవ్వు తగ్గుతుంది, భుజముల శక్తి పెరుగుతుంది. ఇవండి వర్తులాసనం ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.